M NEWS కు స్వాగతం. MANDAPETA పట్టణంలోని పెద్దకాలువ వంతెన గల వద్ద యేసుక్రీస్తు మహిమ ఆవరణలోని 7 రోజుల పాటు పెంతెకోస్తు క్రైస్తవ మహాసభలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఈ నెల 25వ తేదీన ఆదివారం నుంచి 31వ తేదీ శనివారం వరకు జరిగే ఈ ఆధ్యాత్మిక సభలకు సంబంధించిన వివరాలను చర్చి నిర్వాహకులు సంగీతా పాల్, ధర్మవీర్ పాల్ మీడియా సమావేశంలో వెల్లడించారు. గత 37 సంవత్సరాలుగా నిరంతరాయంగా ఈ సభలను నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది కూడా వివిధ రాష్ట్రాల నుంచి ప్రముఖ దైవజనులు విచ్చేసి దైవ సందేశాన్ని అందిస్తారని నిర్వాహకులు తెలిపారు. సభలకు వచ్చే వేలాది మంది భక్తులకు, ప్రతినిధులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ముఖ్యంగా భక్తులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం మరియు రాత్రి భోజన వసతులు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఈ మహాసభల్లో ప్రజలందరూ పాల్గొని దైవాశీస్సులు పొందాలని వారు పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో పాస్టర్ జాషువా ప్రిన్స్లీ, వాసంశెట్టి కిరణ్ పాల్, మేడిశెట్టి సత్యబాబు, పిల్లి పరంజ్యోతి, చాపల వీరబాబు, వలివెల సుధాకర్, పెందుర్తి కిషోర్, లంకా వెంకన్న, పువ్వల వినోద్, బొమ్మరాజు తదితరులు పాల్గొన్నారు.
సేవకులకి అలాగే దేవుని యొక్క ప్రజలకు ప్రభువు పేరిట మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అదే రీతిగా MANDAPETA పట్టణంలో మరి గత 37 సంవత్సరాలుగా దేవుని యొక్క పరిచర్య, దేవుని యొక్క సువార్త ఈ పట్టణంలో ఇక్కడ జరుగుతుంది. అలాగే ఇక్కడ మహాసభలు మరి పెంతెకోస్తు క్రైస్తవ మహాసభలు అనేటువంటివి నిర్వహించబడుతున్నాయి. దాని నిమిత్తమై అనేక మంది దైవజనులు, పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి దైవజనులు వచ్చి ఇక్కడ దేవుని యొక్క ప్రబోధాన్ని మరి అందించడానికి వస్తున్నారు. 7 దినములు 25వ తారీఖు మొదలుకుని జనవరి 2026 31వ తారీఖు వరకు కూడా మరి ఇక్కడే దేవుని యొక్క మరి సువార్త కూడికలు జరుపుతున్నాం కనుక ఉచిత భోజన సదుపాయాలు ఉన్నాయి. 3 పూట్ల కూడా ఇక్కడే భోజన సదుపాయాలు, వసతులు కూడా నిర్వహించబడ్డాయి. అందుకనే ప్రభు పేరట రాయలసీమ, ఒరిస్సా, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ప్రజలు మరి తరలి రావాలని ప్రభు యొక్క మహిమార్థంగా ఇక్కడ అందరూ కలిసి ప్రేమ, శాంతి, సమాధానము, మరి దేవుని యొక్క నిజత్వాన్ని తెలియచేయట కొరకు మరి ప్రతి ఒక్క కుటుంబాలు ఆశీర్వదించబడి, దీవించబడి అనేక కుటుంబాలు సంతోష సమాధానాలతో నింపబడాలి. జనులందరూ కూడా క్షేమకరముగా ఉండాలని చెప్పి ఈ యొక్క సభల్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రేమతో వచ్చి ఈ యొక్క కూడికల్లో పాలు పొందాలని ప్రభు పేరట మా హృదయపూర్వక.
ఈ ప్రత్యేకమైన సమయంలో MANDAPETA యేసుక్రీస్తు మహిమా ఆవరణంలో పెంతెకోస్తు క్రైస్తవ మహాసభలు జరుగుతున్నాయి. గతించిన 37 సంవత్సరాలుగా ఈ సభలు చాలా అద్భుతంగా, ఆశీర్వాదకరంగా జరుగుతున్నాయి. వాస్తవానికి అనేక మంది పెద్దలు, దైవ సేవకులు ఈ ప్రాంతానికి వచ్చి దేవుని వాక్యాన్ని అనేక సంవత్సరాలుగా ప్రకటిస్తున్నారు. అలాగే యథావిధిగా ఈ సంవత్సరం కూడా పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి దైవ సేవకులు ఈ యొక్క సభలకు వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. ఈ సభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, ఆత్మల రక్షణ కొరకు ఈ సభలు నిర్వహించబడుతున్నాయి. కాబట్టి దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులు, దేవుని ప్రజలని పిలువబడుతున్న వాళ్ళు, అలాగే అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం ఈ సభలలో కలదు. కాబట్టి వచ్చిన వారందరికీ భోజన సదుపాయాలు కూడా ఉన్నాయి. దయచేసి ఈ సభలకు మీరందరూ కూడా విచ్చేసి ఈ సభల ద్వారా మరింతగా మీ ఆత్మలను మీరు బలపరుచుకోవాలని, దేవునికి మరింత చేరువ కావాలని, సత్యాన్ని గ్రహించి మీ ఆత్మలను ఈ కడవరి కాలంలో దేవునిలో మరింతగా స్థిరపరచుకోవాలని కోరుకుంటూ ఆయా ప్రాంతాల్లో, ఆయా ప్రదేశాల్లో, ఆయా మండలాల్లో, జిల్లాల్లో ఉన్న దైవ సేవకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియపరుస్తున్నాం. మీ అందరికీ చాలా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.